Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన ఇరవై ఇరవై ఒకటి వచనాలు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుచేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట యెహోవా వశము. దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగులగొట్టును. మానక దోషములు చేయువారి వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగులగొట్టును. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మీ పక్షమున కార్యము చేయాలి అనంటే, మీ శత్రువులతో ఆయన యుద్ధము చేయాలి అనంటే మీరు దేవుని పక్షమున జీవించవలెను. మీరు ఆయన పక్షమున ఉంటే ఆయన తప్పక మంచి రక్షణను మీకు కలుగ చేస్తారు. పరిపూర్ణమైన రక్షణను మీకు కలుగ చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరణమును తప్పించుట ఈ లోకములో ఏ మనుషుల వల్ల, వైద్యుల వల్ల, సైంటిస్టుల వల్ల, డబ్బు వలన, దేని వల్ల కూడా జరగదు, కాదు. ఒక్క నీ దేవుని వలన మాత్రమే మరణము తప్పించేటువంటి పరిస్థితి నీవు పొందుకోగలవు. ఆయన మార్చగలడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. నీవనుకోవచ్చు ఇంక నా జీవితము వ్యర్థమని, చచ్చిపోతే బాగుండని అనుకుంటున్నావేమో. నువ్వు అనుకోవచ్చు ఎప్పుడు నన్ను మరణము మొత్తం టోటల్గా నిన్ను ఆక్రమించుకుంటుందని అనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఆ మరణమును తప్పించగల సమర్థుడు. నీవు జీవించాలని ఆశపడు, బ్రతకాలని ఆశపడు, దేవునికి సాక్షిగా ఉండాలని ఆశపడు. ఆయన నిన్ను తప్పకుండా మరణము నుండి తప్పించేటువంటి దేవుడు. శారీరకమైన మరణము నుండే కాదు ప్రియ దేవుని బిడ్డ, నీ ఆత్మకు కూడా మరణము లేకుండా నిత్యము జీవింపచేసేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చెప్తున్నటువంటి మాట చూడండి, ఇస్తున్న వాగ్దానము, మీ శత్రువులతో ఆయన పోరాడి వారి తలలు పగులగొడతానని చెప్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. మీరు యుద్ధము చేయాల్సిన పని లేదు, మీరు పోరాడాల్సిన అవసరం లేదు, మీరు గొడవ పడాల్సిన అవసరము కూడా లేదు. అంటే ఆయన శత్రువులు అంటే ఆయనకి ఎవరు శత్రువులు లేరు ప్రియ దేవుని బిడ్డలారా. ఎవరు మంచివారిగా ఉంటారో, ఎవరు పరిశుద్ధంగా పవిత్రంగా ఆయన మాట ప్రకారం జీవిస్తూ ఉంటారో వారందరూ కూడా ఆయనకి ఇష్టలే, ఆయన ప్రజలే. ఎవరైతే ఆయనకి అయిష్టముగా జీవిస్తూ ఉన్నారో, శత్రువులు అంటే ఎవరు? దేవునికి ఎవరు శత్రువులు ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా? ఆలోచించండి. అన్యాయముగా బ్రతికేవాళ్ళు, అక్రమాలు చేసేటువంటి వారు, మానక దోషాలు చేసేటువంటి వారు, భయంకరమైనటువంటి పాపపు తలంపులు కలిగినటువంటి వారు, వీరందరూ కూడా దేవునికి శత్రువులే. నీవు దేవుని బిడ్డగా బ్రతుకుతూ ఉంటే నిన్ను ఎవరైనా శత్రువుగా చూస్తున్నారంటే వారు దేవునికి శత్రువులు, నీకు కాదు. ఆయన అంటున్నటువంటి మాట, వెంట్రుకలు కలిగిన నడినెత్తిని ఆయన పగులగొడతానని చెప్తున్నాడు ప్రియ దేవుని బిడ్డ. చూడండి, అంటే వారు వృద్ధాప్యమైన తర్వాత కాదు, యంగ్ పరిస్థితుల్లోనే ఉన్నప్పుడే, బలంగా ఉన్నప్పుడే, ఇంకా నడినెత్తి బోడి కాకముందే ఆయన ఏం చేస్తాడంట, నీ శత్రువుని ఆయన తల పగలగొడతాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడమ్మా. ఎందుకంటే సైతానుని దేవుడు తల చితకగొట్టాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన సంపూర్ణముగా నాశనం చేయగలిగినటువంటి దేవుడు, అనగా శత్రువులను, చెడ్డవారిని. నీ మట్టుకు నీవు ప్రార్థన చేసుకుంటూ ఉండు, ప్రభుకి సమర్పించు నీ వ్యాజ్యాన్ని, నీ గొడవను. నీ మట్టుకు నీవు ప్రేమ కలిగి క్షమించేటువంటి హృదయం కలిగి ముందుకు కొనసాగుతూ ఉండు ప్రియ దేవుని బిడ్డ. ఆయన ఖచ్చితంగా నీ శత్రువు తలలో ఆయన పగులు కొట్టేటువంటి దేవుడు. ఆయన మాట ఇస్తే తప్పని దేవుడు ఆయన. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఏ మరణానికి నువ్వు భయపడుతున్నావో భయపడకు. మరణాన్ని తప్పించగలిగినటువంటి దేవుడు ఆయన, జీవాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన, ఎండిన ఎముకలను సైతం జీవింపజేయగల శక్తిమంతుడు ఆయన. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్నారు నీకు వాగ్దానము. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలకు నాయన అయ్యా పరిపూర్ణమైన రక్షణను కలుగు చేయండి ప్రభువా. అయ్యా, ఒకవేళ బిడ్డలు ఏమైనా మరణపు ఆలోచనల్లో ఉంటే నాయన తప్పించండి ప్రభువా. ఆలోచనలు తొలగించండి నాయన.
శత్రువుల భయముతోటే ఇంట్లో కుటుంబంలో శత్రువులు, ఉద్యోగములో శత్రువులు, పని మీద వ్యాపారములో శత్రువులు నాయన, వారి దెబ్బకి బిడ్డలు నాయన మరణ భయంతో ఉన్నారేమో నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా, మరణమును తప్పించి వారి శత్రువులతో మీరే యుద్ధము చేసి మీరే మీ బిడ్డలకు విజయాన్ని దయచేయమని అడుగుచూ ఉన్నామయ్యా. మీరే కృపను చూపండి అయ్యా. ఎన్నో సంవత్సరాల తర్వాత కాదు నాయన, మీరు సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డల పక్షముగా యుద్ధమును చేసి మీరే బిడ్డలకి సంతోషమును సమాధానమును అనుగ్రహించమని, వారి శత్రువులతో మీరే పోరాడమని అయ్యా, బిడ్డలకు విజయాన్ని దయచేసి సంతోషముతో నింపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక మేము ప్రార్థన చేస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. మన ఛానల్ని అనేకులకు షేర్ చేయండి. మీరు లైక్ కొట్టండి ప్రియ దేవుని బిడ్డలారా, కామెంట్ పెట్టండి. ప్రైజ్ the lord అనో, గ్లోరీ టు గాడ్ అనో, హల్లెలూయా అనో, దేవునికి స్తోత్రమనో ఒక మెసేజ్ పెట్టండి ప్రియ దేవుని బిడ్డలారా. అనేక వందల మంది దేశ విదేశాల్లో చూస్తున్నారు, కానీ ఎందుకనో అంటే టైం లేదో ఏమో మరి పాపం లైక్ కొట్టలేకపోతున్నారు, కామెంట్ పెట్టలేకపోతున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అంటే ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది బలపడుతున్నారు అనేటువంటిది నేను చూసినప్పుడు సంతోషపడతాను ప్రియ దేవుడు, అంతమించి ఏమీ లేదు. మీ ప్రార్థన అవసరం తెలియపరిస్తే ప్రార్థన చేస్తాం అంతే ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the lord.